Praise the Lord. ఎడారిలో సెలయేర్లు, నవంబర్ 20వ తేదీ. కనిపెట్టుకునేవాడు ధన్యుడు. దానియేలు 12:12. కనిపెట్టుకుని ఉండడం తేలికలాగే అనిపించవచ్చు. అయితే క్రైస్తవ సైనికుడు అనేక సంవత్సరాల శిక్షణ తర్వాత మాత్రమే నేర్చుకోగలిగిన విన్యాసం ఇది. దేవుని యోధులకి నిలబడి ఉండటం కంటే వేగంగా ముందుకు సాగడమే తేలికగా వస్తుంది. ఎటు తోచని పరిస్థితులు కొన్ని ఎదురవుతాయి. ప్రభును సేవించాలని మనస్ఫూర్తిగా కంకణం కట్టుకున్న వాళ్ళకు కూడా ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడేం చేయాలి? చిరాకుతో గంగ విరిలెత్తిపోవాలా? పిరిగితనంతో పారిపోవాలా? భయంతో తోచిన వైపుకు తిరగాల? మొండి ధైర్యంతో ముందుకు తోకాలా? ఇవేవీ కావు. కేవలం నిలిచి కనిపెట్టాలి. ప్రార్థనలో కనిపెట్టాలి. దేవుని సన్నిధిలో మన పరిస్థితిని వివరించాలి. నీ కష్టాన్ని చెప్పుకోవాలి. సహాయం చేస్తారన్న ఆయన వాగ్దానం కోసం వేడుకోవాలి. విశ్వాసంతో వేచియుండు. ఆయనలో నిశ్చలమైన నమ్మకాన్ని ప్రకటించు. అర్ధరాత్రి దాకా నిన్ను అలాగే ఉంచిన ఆయన మాత్రం తప్పకుండా సరైన సమయంలో వస్తాడన్న నమ్మకం ఉంచు. దర్శనం వస్తుంది, ఇక ఆలస్యం లేదు. ఓపికతో కనిపెట్టు. ఇశ్రాయేలు మోషేకు విరోధంగా సనిగినట్టు సనక్కు. పరిస్థితిని ఉన్నదున్నట్టు స్వీకరించు. దాన్ని అలాగే నీ హృదయపూర్వకంగా స్వనితో కలుష్యం కానీయకుండా నిబంధనకర్త అయిన దేవుని చేతుల్లో పెట్టి ప్రార్థించు. తండ్రి, నా ఇష్టం కాదు, నీ ఇష్ట ప్రకారమే జరగాలి. ఏం చేయాలో నాకు తోచడం లేదు. ఆఖరి దశకు వచ్చేశాను. అయినా ప్రవాహాన్ని నువ్వు పాయలుగా విడగొట్టే వరకు కనిపెడతాను. లేక నా శత్రువులను నువ్వు వెనక్కి తరిమే వరకు ఎదురు చూస్తాను. ఇన్ని రోజులు నువ్వు నన్ను ఇలా ఉంచినా పర్వాలేదు. ఎందుకంటే ప్రభు, నీ ఒక్కడి మీద నా హృదయం ఆశలు పెట్టుకుని ఉన్నది. నువ్వే నా ఆనందం, నా రక్షణ, నా విమోచన, నా బలమైన కోట అని నా ఆత్మ పూర్తి నమ్మకంతో ఎదురుచూస్తుంది. ఓపిగ్గా ఎదురుచూడు. దేవుడు ఆలస్యం చేయడు. నీ ఆశయాలు ఆయన చేతుల్లో ఉన్నాయి. ఫలించే వరకు నిరీక్షించు. నమ్ము, ఆశతో నమ్ము, దేవుడు సరిచేస్తాడు. చిక్కుముడులు పడిన జీవితం చీకటి బ్రతుకును వెలుగులోకి తెచ్చి పరిష్కరిస్తాడు. ఆశలు నిలిపి నమ్మిక ఉంచు. విశ్రమించు శాంతిలో క్రీస్తు రొమ్మున. నీ ఆశయాన్ని ఆయన చెవిలో చెప్పు. ఆయన వాటిని ఫలింపజేస్తాడు. శాంతితో విశ్రమించు. Praise the Lord.